సో చివరిగా సిద్దిపేట జిల్లాలో నెలకొన్నటువంటి ఒక వార్త, ఒక రాజకీయ సందిగ్ధతకు సంబంధించిన వార్త ఇది సిద్దిపేట జిల్లా వాసుల కోసం చివరిగా. సో నామినేటెడ్ పోస్టులపై నేతల నారాజ్ అని ఒక వార్త వచ్చింది వాళ్ళ వెలుగులో. సుడాపై నేతల ఆశలు. సుడా అంటే సిద్దిపేట అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. చాలా రాష్ట్రాలు, మన రాష్ట్రంలో రాష్ట్రంలో చాలా పట్టణాలకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఏర్పాటు చేసిన సుడా, కుడా, ఉడా, బుడా ఏది పడుతుంది. సో ఇట్లా Siddipet urban development authority chairman పదవి కోసం సిద్దిపేట నియోజకవర్గానికి చెందిన పలువురు నేతలు ఆశలు పెట్టుకున్నారు. చైర్మన్తో పాటు డైరెక్టర్ పదవులు, జిల్లా స్థాయి పోస్టులు కావడంతో 4 నియోజకవర్గాలకు చెందిన ముఖ్య నేతలు తమదైన రీతిలో ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. సుడా చైర్మన్ పదవిని సిద్దిపేట నియోజకవర్గానికి కేటాయించాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. గతంలో సిద్దిపేట మున్సిపాలిటీతో పాటు 26 గ్రామాల పరిధిలో ఉన్న సుడా ప్రస్తుతం జిల్లా మొత్తం విస్తరించడంతో చైర్మన్, డైరెక్టర్ పదవుల కోసం పోటీ కూడా పెరిగింది. సో మొత్తం సుడా చుట్టే తిరుగుతుందంతా, సుడా సుడా. సో సిద్దిపేట దుబ్బాక నేతలకు తప్పని నిరీక్షణ, గజ్వేల్ హుస్నాబాద్ నేతలకు అవకాశాలు, పలు జాబితాలు పెండింగ్లోనే అని ఒక వార్త రాశారు. ఇక్కడ మొత్తం ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. నామినేటెడ్ పోస్టుల విషయంలో సిద్దిపేట, దుబ్బాక నేతలు నారాజు అవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్నా రెండు నియోజకవర్గాలకు చెందిన నేతలకు ఎలాంటి పదవులు దక్కలేదు. సో మరి అందుకల అధిష్టానం కూడా ఎందుకు దృష్టి పెట్టలేదో తెలియదు. ఇప్పటికే చాలా వీక్ అయిపోతుంది ఒక రకంగా. సో నామినేటెడ్ పదవులు ఇస్తే కనుక ఇంకా బలమయ్యే అవకాశం ఉంది. అధిష్టానం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. జిల్లాలోని హుస్నాబాద్, గజ్వేల్ జిల్లా పరిధిలోకి వచ్చే మానకొండూరు, జనగామ నియోజకవర్గాలకు సంబంధించి మార్కెట్ కమిటీలు, ఆలయ పాలక మండలి కమిటీలను ఏర్పాటు చేశారు. కానీ సిద్దిపేట నియోజకవర్గంలో 3, దుబ్బాక నియోజకవర్గంలో 4 మార్కెట్ కమిటీలు పెండింగ్లోనే ఉన్నాయి. సిద్దిపేటలో 4, సిద్దిపేటలో 3, దుబ్బాకలో 4 అట్లనే పెండింగ్ ఉన్నాయి. ఎంతో కాలంగా పార్టీ కోసం పనిచేస్తూ ఏఎంసీ, ఆలయ పాలక మండలి పదవులు ఆశిస్తున్న నేతలకు నిరుత్సాహానికి గురవుతున్నారు. సో ఏకాభిప్రాయం లేక జాబితాలు పెండింగ్లు ఉన్నాయని కూడా ఇక్కడ వార్త చూస్తున్నాం మనం. సిద్దిపేట, చిన్నకోడూరు, నంగునూరు, దుబ్బాక, తొగుట, మిరుదొడ్డి, దౌలతాబాద్ మార్కెట్ కమిటీ పాలక వర్గాలపై కొంత కసరత్తు జరిగినా రెండు నియోజకవర్గాల్లో ఒక్క కమిటీని కూడా ఏర్పాటు చేయలేదు. నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో జాబితాలు పెండింగ్లో పెట్టినట్టు తెలుస్తోంది. గజ్వేల్ నియోజకవర్గంలో రెండు గ్రూపుల మధ్య సయోధ్య కుదరడంతో ఏఎంసీ పోస్టులను భర్తీ చేయగా, దుబ్బాక, సిద్దిపేటలో అంతర్గతంగా గ్రూపుల గొడవలు ఉండడం నామినేటెడ్ పోస్టుల భర్తీకి ఆటంకంగా మారుతున్నట్టు సమాచారం. పరిస్థితి ఇలా ఉంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా ప్రచారం చేస్తారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కలకలం సృష్టిస్తున్న డీసీసీ పదవుల లిస్ట్. సో ఇక్కడ నామినేటెడ్ పదవులు, ఈ మార్కెట్ కమిటీలు, సుడా ఇవన్నీ ఒక దిక్కు ఆడ ఉంటే డీసీసీలో కూడా మారుస్తారని ఒక వార్త వచ్చింది కదా. సో డీసీసీలకు సంబంధించిన వార్త కూడా కలకలం సృష్టిస్తుంది. అదొకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కొత్తగా డీసీసీ కమిటీల ఏర్పాటుకు పీసీసీ సన్నద్ధమవుతుండడంతో సిద్దిపేట, దుబ్బాకకు చెందిన పలువురు నేతలు పోటీ పడుతున్నారు. డీసీసీ అధ్యక్ష పదవి కోసం 7 పేర్లను ప్రతిపాదిస్తూ ఏఐసిసి అనుమతి కోసం పంపారంటూ ఒక జాబితా సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరోవైపు సిద్దిపేట, దుబ్బాక నియోజకవర్గాల్లోని ఏఎంసీలు, ఆలయ పాలక మండలిలో అవకాశాల కోసం నేతలు ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. ముఖ్యంగా మంత్రులను పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, దామోదర్ రాజనరసింహ, జగ్గారెడ్డి, మైనంపల్లి హనుమంతరావును కలుస్తూ తమకు అవకాశం వచ్చేలా చూడాలని కొందరు పైరవీలు చేస్తున్నారు. కొందరు హైదరాబాద్తో పాటు ఢిల్లీ కూడా వెళ్ళి ముఖ్య నేతలను కలుస్తూ అవకాశం ఇప్పించాలని కోరుతున్నారు. మొత్తంగా మరి ఈ సిద్దిపేట జిల్లాలో సుడా చైర్మన్ పదవితో పాటు మిగతా ఏఎంసీలు కానీ మిగతా డీసీసీ విషయం కానీ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు? మరి ఏడాదిన్నర అవుతుంది, ఇప్పటికే 2 ఏళ్ళు అయిపోయేటట్టుంది. మన కేసీఆర్ అన్నట్టు యువతల ఈ ఏడాదిన్నర అని అయ్యేపాయి అవతల 6 నెలలు ఎన్నికలైనా ఈ మధ్యలో ఉన్నది ఏడాది అన్నట్టు చాలా షార్ట్గా కనబడుతుంది. కళ్ళు మూసి తెరిచే లోపల 4 ఏళ్ళ ఈ పుణ్యకాలం కూడా కాస్త గడిచేటట్టుంది. మరి కాంగ్రెస్ ఎక్కడ సిద్దిపేట జిల్లాలో మొత్తం నిలదొక్కుకొని స్థానిక సంస్థల మీద విజయకేతనం ఎగరేయాలని ఉన్నదా లేదా అనేది మరి ప్రశ్నార్థకంగా మారుతున్న పరిస్థితి. సో ఇది.